సార్ మీకు పైసలు ఇస్తాను సార్, మెకానిక్ ఇయర్ బండి ఫస్ట్, మెకానిక్ ఇయర్ బండి ఫస్ట్ రిపేర్ అయ్యారు మీరు. మెకానిక్ ఎందుకు వచ్చిరా మీరు, ఎందుకు వచ్చిరు మీరు?
పైసలు ఎంత
సార్ మీ సామానే సార్.
కావాలన్నా
చేసే తొందరే తొందరే పైసలు తీసుకుంటలేవా?
తీసుకుంటే
So guys, welcome back to my channel Venu abstracts. This is your VA. ముచ్చట ఏంటంటే మన RX100 బాగా అంటే బాగా రోజులే పక్కకు పెట్టినట్టు స్టార్ట్ అవుతలేదు. ఏమైందో తెలియదు. మెకానిక్ షెడ్ కాడ తీసుకుపోమంటే మన మెకానికల్ చదివిన వంశాన్ని పిలిచాం, మెకానికల్ చదివిన వంశాన్ని పిలిచాం. అది ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దాం, చూడు.
13 నెంబర్, 13 13 నెంబర్.
13 నెంబర్ పనా? లేదు. నువ్వు ఏది తిప్పుతాను అసలు? ఏది తిప్పుతాను ఎప్పుడన్నా?
కార్పొరేటర్ ఇది ఇప్పాలి, ఇది ఇప్పాలి,
ఏది తిప్పుతాను? ఇది తిప్పితే సరిపోతుంది.
ఇది ఇప్పాలి, ఇది ఇప్పితే ఇగో ఇది ఈడ అడ్డొస్తుంది బండ.
అది అవసరం లేదు, అది వస్తుంది లబ్బర్ గిట్లు గిట్లు దొబ్బుతుంది అది. లిటరలీ నాకు తెలిసినంత కూడా నీకు తెలియదు.
ఓకే,
మెకానికల్ చదివిన వంశీ మెకానిక్ షెడ్ కాడికి తీసుకుపోమంటే ఆడే చేస్తాడు. అది ముచ్చట.
పైసలు
ఏం లేదు. అరే మొన్న వీడియోలు తీస్తే మొత్తం ఫింగర్స్ పడతాయి అరే కెమెరాలో.
అట్లా అట్లా పడతాయి అప్పుడప్పుడు.
ఛీ, ఇది మెకానిక్ తోటి అయితే లేదు, ఓనర్నే చేస్తారా. మెకానిక్ తోటి అయితే లేదు, ఓనర్నే చేస్తారా. ఇన్నెందుకు రా తీసినట్టు? గిడి చూపి కెమెరా చూపి. నువ్వెందుకు రాచినా నేను చేసుకోరా? నువ్వెందుకు రాచినా నేను చేసుకోరా?
మరి వేసుకోకపోయినా నువ్వు
ఎదురుకు వచ్చాడు.
తీ తీ తీ.
అరే మొత్తం అదే చూపితే చూస్తే బోర్దే కదా.
ఎందుకు తెంగుతుంది?
ఎందుకు జస్ట్ మనుషుల్లో చూపించాలి బా. నువ్వు ఎందుకు వచ్చావు నేను చేసుకో, నువ్వు ఎందుకు వచ్చావు నేను చేసుకో, నేను చేసుకోనా? నువ్వు ఎందుకు వచ్చావు ఇక?
మెకానికల్ ఇంజనీర్ 24 షాపులు, 24 షాపులు.
అవు అవు, ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. ఎవరు లెక్క అయినా కానీ ఎక్కువ ఉంటాయి, 24 కంటే ఎక్కువ ఉంటాయి నాకు.
జీరో సప్లీస్.
ఎవరికిరా ఎవరికిరా జీరో సప్లీస్?
నాకే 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 నాకే.
నీకు జీరో సప్లీస్ ఉంటాయి. ఎవర్రా మరి బైక్ రిపేర్ చేసేది ఇప్పుడు?
ఇది జనరల్ స్టోర్, ఎప్పుడైనా కలిసండి, ఇక్కడికి రావండి, అన్నీ మీకు తక్కువలో దొరికేస్తాయి, తక్కువలో దొరికేస్తాయి.
కలిచండి కలిచండి. నీ ఫోన్ ఫ్లాష్ పెట్టి ఒకసారి. రాత్రి కూడా వస్తావా రా మెకానిక్? అది ఈ హ్యాండిల్ పడుతుంది రా, హ్యాండిల్ పడుతుంది రా.
ఆగా, నాకు ఫోన్ వస్తాను, పడతలేదు, గిట్ట దింపుతాను అందుకే. హలో హలో, దెబ్బ తాకించుకున్న ఈపీ చెప్పండి, ఏం కాదు. మా
దారుణంగా రాకిదిరా అయ్యా అబ్బా, రాకిదిరా అయ్యా అబ్బా.
ఈపీ ఒక ఈపీ, మా ఈపీ ఒకడు దెబ్బ తాకించుకున్న ఈపీ.
ఓ రైటు ఒకటి దాంట్లో మొత్తం బ్లాంక్ అయింది, పడదు కానీ.
పడుతుంది, బండి పడుతుంది.
ఘోరంగా తాకిందిరా.
జల్లు అన్న పానం.
ఫ్లాష్ పెట్టిరా, నట్టు కనిపించలేదాడా?
ఒక నిమిషం
ఎందుకు వచ్చినావు? ఈ బండి ఎందుకు మోరు పెట్టినా? ఈ దెబ్బలు ఎందుకు తాకుతానే రా
చూసినావా? అటు ఇప్పుతా అంటే ఏతులు మొగోడు ఇటు ఇప్పుతా అన్నావు, అటు ఇప్పుదును. అందుకే నాకు తెలియదా ఎటు ఏముంటుంది, నాకు తెలియదా ఎటు ఏముంటుంది అనేది, నాకు తెలియదా ఎటు ఏముంటుంది అని.
బ్రో. ఏందన్నా నేను చెప్పిన 16 17 పాన దేనికి పోయి ఎత్తాను వాటికి చెప్పు.
పారు ఏది పట్టుకెళ్ళారు 12 11.
దేనికి పోయి ఎత్తాను చెప్పురా, దేనికి పోయి ఎత్తాను చెప్పురా.
నువ్వు నువ్వు ఇప్పినాక నేను చూపిస్తా దేనికి పని చేస్తా.
బొంగు దేనికి పని చేయదు, పాన అవసరమే లేదు. ఈడు మెకానికల్ మళ్ళీ పాస్ అయ్యిండు, ఇప్పుడు బీటెక్ చేస్తాడు.
నేను చూపిస్తావు, నేను తెచ్చిన పాన దేనికి పని చేస్తా అంటే.
బొంగు నే ఏడా అది స్కూల్ డ్రైవర్ పెట్టి ఇప్పచ్చు రా.
ఇగో గిడ ఒక నట్టు ఉంటుంది, ఇగో గిడ
నేను స్కూల్ డ్రైవర్ పెట్టి ఇప్పాను దీన్ని ఇప్పుడు స్కూల్ మన టెస్టర్ పెట్టి ఇప్పినా నేను.
అది అత్తలేదు, అది ఇటు వేరే ఉంది అటు వేరే ఉంది నట్టు. ఫైనల్లీ
ఫైనల్గా ఇంత కష్టపడి ఈ చేతులు మొత్తం ఇట్లా వేసుకొని నీ ముఖం మాట అన్నారా, ఇది ఇప్పినాం. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసి ఎక్కిస్తాం. అదృష్టం ఉంటే మన బేబీ స్టార్ట్ అవుతుంది, లేకపోతే లేదు. ఇది ఇప్పనికి ఫస్ట్ ఏమన్నా పెట్రోల్ కావాలా యారా కడగానికి తెచ్చినావా పెట్రోల్?
కడుగుతాం.
పెట్రోల్ దీనికి ఒక డబ్బా తేవన్నా మరి ఫస్ట్,
చెప్పు చిన్న వాళ్ళు ఏ నీకు అంత తిప్పాలి కదా
ఇంకా అంత మన నట్లు పోతే దొరకాయి. సో ఫ్రెండ్స్ మనం ఇప్పేసినాం, ఇప్పుడు దీన్ని క్లీన్ చేసి మళ్ళీ దానికి ఎక్కేసుకుంటే అయిపోతుంది.
ఏంటి
ఇది ఎందుకు అనుకుంటారా, ఇవరి దాకా లైట్ పట్టుకోలే, ఫోన్లు మాట్లాడి లవర్ బాయ్ కదా, అందుకే అది పెట్టుకున్నా. ఓ ఆగాలరా, అందుకే తొందర పడద్దు. ఇట్లా చేసిండు చూడు, ఇంటి ముంగట ఇల్లు, ఇగో ముంగట అగ్గిపుల్లనా కాలు దెంగురా బండిని, కాలు దెంగురా బండిని,
అగ్గిపుల్ల దేపో, అగ్గిపుల్ల దేపో. ఇది ఎట్లా ఏంటిది?
కాలు దెంగురా బండిని, కాలు దెంగు నీ.
అగ్గిపుల్ల దేపో.
అటు పెట్టు, గీడ పెట్టరా ఈ పొడే కదా,
ఆడ పోయా ఇలా పవర్ లేదు, పవర్ లేదు.
ఏం లేదు. అరే నేను ఏం చెప్తాను రా, 2 నెలలు అవుతుంది రా బండి పక్కెట్టి, ఎడికి వెళ్ళిపోవారు ఉంటుంది రా. యా అది దొబ్బు మా గమాల ఒక్కటి పెట్టరా, ఇట్నే ఉంచుదాం, ఇట్నే ఉంచుదాం రా, ఇట్నే ఉంచి అడుగుతుంది మరి, ఇట్నే ఉంచి అడుగుదాం ఇంకేం.
అక్కడ పెట్టచ్చు, టైమింగ్ ఉంటుంది దానికి. సరే కడగచ్చు అన్నట్టు కూడా. This is a friends how much dusted కనిపిస్తాను.
అలా కలర్ కనబడుతుందా? దీనివల్లనటవా? దీనివల్లనా?
ఇది లేతలేదు. ఇది
ఇది కొట్టుకుంటలేదా?
ఒకసారి చేయి, ఇది కొంచెం టైట్
అయ్యో బై ఛాన్స్ ట్రై చేద్దాం, స్టార్ట్ అయింది అనుకో స్టార్ట్ అయింది, స్టార్ట్ కావాలనుకో సురేష్ అన్న దగ్గర పట్టుకో పెడదాం. అన్న మొన్న కార్పొరేటర్ అడిగినాం, అయినా స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. పోయి పెట్రోల్ అయిపో బాటిల్ స్టార్ట్.
స్టార్ట్ చేస్తే మెకానికల్ లేకపోతే బర్రెలు అమ్ముకున్నాడే, పోతే బర్రెలు అమ్ముకున్నాడే.
అరే అరే నేను ఎట్లా మెకానికల్ ఫెయిల్. సో గైస్ ఇప్పుడు ఎంత ఈజీ ఉందో ఎక్కించినంత కట్టం ఉంది. సత్తాడు కొడుకు, సత్తాడు కొడుకు.
మంచిగా చెప్పినారే మధ్యాహ్నం పూట రారా చేద్దామంటే, ఏ I'm busy bro అన్నాడు. సాయంత్రం పూట వచ్చిన గుద్దే వాలుగుతాను గుద్దే వాలుగుతాను. మంచి గడిగినాం ఎక్కించినాం. ఇప్పుడు బండి స్టార్ట్ చేసి చూద్దాం. స్టార్ట్ అయింది అనుకో లక్, స్టార్ట్ కాలే అనుకో రేపటి నుండి మెకానిక్ షెడ్ కాడికి పోయి అది వేరే బ్లాగ్ తీస్తాం రిచ్గా. కానీ మా మెకానికల్ వంశీ మాత్రం ఎంత నీట్గా మెకానిక్ చేస్తానంటే అసలు మీకు ఎవరికైనా బండ్లు ఏమైనా రిపేర్ ఉంటే మా కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తా, ఫోన్ చేయర్రి. ఇంటికి సర్వీస్ హోమ్ సర్వీస్ కూడా చేస్తాడు మావాడు. ఏమంటే వంశీ
All services are available. All services are available.
Available అని వస్తలేదు దానికి. అరే ఇది అంకర్ ఎక్కుతుంది రా రే, ఒక ఇట్లుండాలి.
ఏది గిర గిర టైట్ చేసేటప్పుడు అవుతుంది కానీ వచ్చేసి
ఇది పెట్టాలా? ఇది ఒక ఇది పెట్టి స్ప్రింగ్ పెట్టిన పెడతా.
స్ప్రింగ్ టైమింగ్ అటే
ఇక టైమింగ్ గీమింగ్ ఇగో చదువుకున్నావు నువ్వు వేరే నువ్వు ఎంతైనా. ఇది ఒక్కటి ఎక్కిచ్చేస్తే పెట్రోల్ పెట్టేసి బండిని ఫస్ట్ కొడదాం, కాకపోతే డక్కు కొడదాం.
జర చేది చేదిరా
దీనికి స్టాండ్ కొని వచ్చారా వంశీ నీ పేరు మీద 400 ఆన్లైన్లో. ఇది కుడుతుంది. ఇంత పెట్రోల్ ఆన్ కాలే. గింత పెట్రోల్ పోయినా గింత కక్కుర్తోనే తయారవుతాను ఇంద్రా.
పైసలు పేదోళ్ళు
వద్దుదాని బొంగు పేదోని బండి ఉన్నది ఎంబడి క్రాక్స్ చేసినావు మొత్తం రిచ్ కిడ్ కథ కార్ఖానా. మస్తు తెల్లగా వంశీ.
క్రీమ్ పడతాను.
ఏం క్రీమ్? కెమెరా పట్టుకో, నేను కొడతా, చెప్పులేసుకొచ్చుకుంటా.
బంద్ చేసి
రోడ్డు మీద కన్నా పోనీరా లైటింగ్ గట్ గట్ అబ్బా ఎన్ని రోజులు అవుతుందో దీని మీద ఎక్కి. మొకానా మొకానా మొక్కుతానా కొడతానా మరి?
మొక్కలే కొడు చౌకలేపు
చదువుకు లేపుడు కాదు, గుంజుడే దీనికి. లేదు కొద్ది కొద్ది కూడా అది లేదు. కుయ్యమంటలేదు కయ్యమంటలేదు, కుయ్యమంటలేదు కయ్యమంటలేదు.
డక్క కొడా
అరే దీనికి రేస్ వైర్ తెగిందిరా, రేస్ వైర్ తెగింది. లేదు ఆడ బరాబర్ సెట్ కాలేదు రేసు.
ఏ సెటే
గుంజు ఆ వీడియో ఏమవుతుందో చూస్తాను, ఇట్లా పట్టుకుని వస్తాను మరి.
వస్తుంది చూస్తాను నీకు
గుంజు అది రేస్ బరాబర్ తీరు నీకు రేస్ అది లేదు, అది రేసు కాదు గట్లుండదు నా బండి.
సెటే
ముచ్చట ఏంటంటే బండి మొత్తానికి రేసు ఏర్పడతలేదు, అది ఏం చేసిండో తెలియదు దాన్ని, అందుకే అయితే లేదమని నా ఫీలింగ్. ముసత్తాను దెబ్బకు. ఏ అమ్మా చూద్దాం. ఆ దెబ్బ తాకింది కిక్ కొట్టి కొట్టి ఎర్ర అయింది. ట్రై చేద్దాం, కాకపోతే చూద్దాం చేసేకాడికి చేద్దాం. రేసు గుంజడానికి బండి ఎక్కువ ఎందుకురా? నువ్వు టైట్ చేసింది ఏంటి చెప్పు.
వీడియో ఆన్ చేసే వరకు చేసిన పుస్తరా చేసావా? ఇగో ఈ రేస్ ఉంటుంది కదా, అది కింద అదేంటి ఏమంటారు, టైమింగ్ సెట్ చేయాలి.
టైమింగ్ సెట్ కాలే.
ఇయో నేను చెప్పినా నా దగ్గర నేర్చుకోండి మెకానిక్. ఇయో నేను చెప్పినా నా దగ్గర నేర్చుకోండి మెకానిక్.
సరే
నీకు చెప్పినా కూడా ఇట్నే అవుతారు అప్పుడప్పుడు.
వెరీ గుడ్ వెరీ గుడ్ రా.
నాకే చెప్తాను ఇడికి గుడు ముసత్తాంది. వంశీ ట్రై చేస్తాడు. ఇటు నేను పట్టుకుంటా. అరే అరే వంశీ, కావాలని ఎదురుగా ఎత్తాను నేను చేసినాని, కావాలని ఎదురుగా ఎత్తాను నేను చేసినాని.
కాదురా
నాకు తెలుసురా, నన్నే కాపీ కొడతారు అందరు వీళ్ళంతా. ముచ్చట ఏంటంటే మేము కెమెరా ఆఫ్ చేసి పక్కకి పెడతాం చూసాం, అప్పుడు స్టార్ట్ అవుతుంది. కెమెరా ఆన్ చేసాక స్టార్ట్ అవుతలేదు. అందుకే ఒక కెమెరా సెట్ చేసి కొడతాడు వంశీగాడు, నేను చౌకు పట్టుకుంటా చూద్దాం.
ఇది పరిస్థితి. ఇది
మరి లైక్ అలా పెట్రోల్ తక్కువ ఉన్నది, పెట్రోల్ అందక అట్లా అవుతుందని నేను అనుకుంటాను. నువ్వేమనుకుంటాను ఫ్రెండ్?
ట్యాంక్ జామ్ అయింది.
My mechanical friend. Tank jam అయిందా? ట్యాంక్ జామ్ అయితే కింద జామ్ కాదు ఇక.
ఇళ్ళకెళ్ళి పెట్రోల్ పోతలేదురా.
అలాగే ఒకసారి పైప్ బీకి చూడు, పైప్ బీకి ఆ బాటిలో పెట్టి చూడు, పోతుందో లేదో తెలుస్తుంది. అర్థం కాలే మళ్ళీ సైడ్ సైడ్ చేస్తాం.
అర్థమైంది, పొయ్యి అంతా పోతుంది ఉన్నది.
అలా పెట్రోల్ ఉందా ట్యాంక్లా?
ముచ్చట ఏంటంటే ఆ రస్ట్ అనేది ఇలా జామ్ అవుతుంది.
లోపల పెయింట్ ఎత్తావా మరి? దిగి లోపలికి దిగి ఇట్లా పెయింట్ అయ్యి, దిగి లోపలికి దిగి ఇట్లా పెయింట్ అయ్యి. వీడు వీడు వేసాను బంద్ చేస్తాను వ్లాగ్. సో ఫ్రెండ్స్ ఇది వ్లాగ్, అది స్టార్ట్ కాదు, ఇది కాదు, అది పోదు. సబ్స్క్రైబ్ చేసుకోరు. ఒక్క నిమిషం, బండి స్టార్ట్ అయింది. ఇంకొట్టుడు ఒకటే సెకండ్ ఇట్లా చిరుక్కొని స్టార్ట్ ఆఫ్ అయింది. వీడు కెమెరా ఆన్ చేయాలి. ఉత్తరం ఇట్లా పట్టుకొని దిష్టి బొమ్మ తీరు ఇట్లా ఉంటుంది.
ఆఫ్ పోసిన కదా ఇలా.
హాఫ్ లీటర్ పోసిన అలా, హాఫ్ లీటర్ పెట్రోల్ పోసిన ఇప్పుడు హాఫ్ వేయలేరా, తక్కువ
సరే ఇప్పుడు ఆఫ్ వెళ్తుంది చూస్తుందా?
పెట్రోల్ పోసి కొట్టినా ఒకసారి స్టార్ట్ అయింది, స్మోక్ వచ్చింది, ఆఫ్ అయింది. అసలు ఏం ప్రాబ్లం అర్థమవుతుంది బండికి. అమ్మా తిట్టి తీరింది ఫ్రెండ్స్.
పెట్రోల్ వస్తానా?
ఫ్లాష్ పెడుతుంది, ఏం కనిపిస్తుంది.
పెట్రోల్ వస్తుందా?
అదేందిరా
ఎంత వస్తుంది?
అంతకంటే ఎక్కువ స్పీడ్ వస్తుందా? ఇప్పుడు ఇదే పని చేస్తారా అంటావా?
ఇగో ఇప్పుడు బండి నొప్పు.
బండి ప్రాబ్లమా? ఇది పట్టుకొని నేను ఊపుతా, ఈ ఫోన్ పట్టుకో.
ఇగో ఇగో చూడు, ఇప్పుడు ఎట్లా వస్తుంది చూడు.
పంపుతేనా? అంటే లోపల క్లీన్ లేదంటావా? ఫ్రెండ్ ట్యాంక్ అడిగిపోయారంటాను అంతేనా?
మరి నువ్వు పోసిన పెట్రోల్ అన్నా రావాలి కదా నీకు.
ఉంటాను.
మన మెకానికల్ వంశీ 2 అవర్స్ కష్టపడి నా గుద్ద దెంగి, నా గుద్ద దెంగి, నా తిత్తి తీర్చి చెప్పింది ఏంటంటే ట్యాంక్ కడిగిపోయారా, ట్యాంక్లోకి వెళ్ళి పెట్రోల్ వస్తలే అని చెప్పిండు సార్. అది ముచ్చట.
అడగచ్చు.
అడగచ్చా? మనోడే అడుగుతాడట ట్యాంక్ కూడా బాగాలేదు. చూద్దాం, ఇప్పుడు అడుగుతాడా, రేపు అడుగుతాడా, నెక్స్ట్ వ్లాగ్లో అడుగుతాడా, చూద్దాం. ఎవరా నువ్వు?
ప్యూరిఫై పెట్రోల్ చూడు ఎంత నల్లగా ఉన్నది పెట్రోల్.
ఇటీ అది ఇటీ. చూడండి ఫ్రెండ్స్, వంశీడు ఎంత కల్తీ పెట్రోల్ తెచ్చి నా బండి ఖరాబ్ అవుతాను ఫ్రెండ్స్. ఇడు నా బండిని ఖరాబ్ చేద్దామని ప్లాన్ చేసుకుని ఒక కల్తీ పెట్రోల్ తెచ్చిపోసింది చూడు, ఎంత బ్లాక్ కలర్ ఉందో చూడు. మీద కొద్దిగా కింద పడుతుంది కదా బండి మీద అట్లుంటాయి వంశం తీటపని అట్లుంటాయి.
మీద వాడు బండి నా మీద.
వీడు ఈ పెట్రోల్ తెచ్చి నా బండిని ఖరాబ్ చేద్దాం అనుకున్నాడు, కానీ ఇప్పుడు అది మొత్తం బ్లాక్. ముచ్చట ఏంటంటే ఇది బ్లాక్ వస్తుంది, అది ట్యాంక్ బరాబర్ లేదు. ట్యాంకు లా మొత్తం రస్ట్ ఉండి ఆ రస్ట్ అలానే అయ్యి ఆ రస్ట్ కార్పొరేటర్లకి, కార్పొరేటర్ ఇంజన్లకి అయితలేదు, పెట్రోల్ వత్తలేదు సరిగ్గా. మనం ఇప్పుడు అడుగుదామా?
పెట్రోలా బండా? పెట్రోల్ కావాలి మళ్ళీ ఇప్పుడు అడగండి.
మరి ఇప్పుడు రేపు వేద్దామా?
చేద్దామంటే చేద్దాం కానీ పెట్రోల్ కావాలి.
సర్లే, ఇక అది కాని పని కానీ ఇక్కడికే చూసుకోరి, సబ్స్క్రైబ్ కొట్టుకోర్రి, లైకులు చేసుకోర్రి, వీలైతే షేర్లు చేయర్రి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా RX100 లవర్లు ఉంటే ఇవరిదాకా నేను కొట్టి కొట్టి తన్నా అన్నా కదా, వానికి వీడియో షేర్ చేసి చెప్పుర్రి, అరే బండి కొనుక్కుంటే ఇంత బాధ ఉంటుంది రా అని, ఇన్ని కట్టాలు ఉంటాయి రా అని. మీకు ఇంకా RX100 వీడియోలు ఏమైనా కావాలనుకుంటే కింద దాన్ని ఏమంటారా కామెంట్ చేయర్రి, ఇంకెక్కువ వీడియోలు ఇస్తాం, ఎంత మైలేజ్ ఇస్తుంది ఏంది కథ అన్నీ. సబ్స్క్రైబ్ కొట్టేసుకో అని చెప్తున్నా, కొట్టేసుకో మంచిగా నవ్వుతావు, కొట్టుకో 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 కొట్టుకో.